మా అసోసియేషన్ ను ఆశ్రయించిన నటి మాధవీలత, జేసీ ప్రభాకర్ రెడ్డిపై మాధవీలత ఫిర్యాదు. నటి ఫిర్యాదును అందుకున్న మా ట్రెజరర్ శివబాలాజీ తనపై జేసీ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు. న్యూ ఇయర్ సందర్భంగా టీడీపీ నేత Tadipatri municipal chairman JC Prabhakar Reddy, cine నటి మాధవీలత మధ్య నెలకొన్న పంచాయతీకి ఫుల్ స్టాప్ పడిందని అంతా అనుకున్నారు. అయితే జేసీ ఈ వివాదాన్ని ముగించే దిశగా అడుగులు వేసినా ఎందుకనో గాని మాధవీలత అంత ఈజీగా ఈ వ్యవహారాన్ని ఇప్పుడప్పుడే వదిలేలా కనిపించడం లేదు. జేసీపై కఠిన చర్యలు తీసుకునే వరకు ఆమె తగ్గేలా కనిపించడం లేదు. అందుకే తాజాగా మా అసోసియేషన్ను ఆశ్రయించింది. జేసీ ప్రభాకర్ పై కంప్లైంట్ ఇచ్చింది. ఈ ఫిర్యాదును శివబాలాజీ అందుకున్నారు. మరి మాధవీలత ఇచ్చిన ఆ ఫిర్యాదులో ఏముంది? ఫిల్మ్ ఛాంబర్ ఈ కంప్లైంట్ పై నెక్స్ట్ ఏం చేయబోతోంది అనే దానిపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మనోహర్ అందిస్తారు.
నమస్తే, welcome to Mega9TV. ప్రస్తుతం అయితే మనము ఫిలిం ఛాంబర్ సంబంధించిన మా అసోసియేషన్కి సంబంధించిన ఆఫీస్లో అయితే ఉన్నాము. ఇక్కడ మాధవిలత, నటి మాధవిలత అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి పైన అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఛాంబర్కి ఏదైతే మా అసోసియేషన్ అయితే అందులో శివ బాలాజీ అండ్ మాదాల రవి గారికి కూడా చెప్పడం జరిగింది. శివబాలాజీకి కూడా ఇక్కడ ఏ విధంగా అంటే తన పైన అనుచిత వ్యాఖ్యలకి మీరు స్పందించాలి, ఒక 3 పేపర్ల ఒక లెటర్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అయితే మాధవిలత ప్రధానమైన తన అంటే ప్రధానంగా తను ఏం చెప్తుందంటే కావాలని జేసీ ప్రభాకర్ రెడ్డి నా పైన అండ్ ఇండస్ట్రీ మహిళల పైన, సినిమా వాళ్ళపైన కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల్ని మీరు ఫిర్యాదు ఏదైతే నేను ఇచ్చిన ఫిర్యాదు ఉందో మీరు తీవ్రంగా దీని మీద మాట్లాడాలి, తీవ్రంగా ఖండించాలి. జేసీ ప్రభాకర్ రెడ్డి కావాలని అంటే అటు పొలిటికల్గా అంటే అటు ఇండస్ట్రీ వాళ్ళని పొలిటికల్గా నేను బీజేపీలో ఒక మహిళా లీడర్గా ఉండి కూడా నా పైన అనుచితమైన వ్యాఖ్యలు చేశారని కూడా నటి మాధవిలత అయితే చెప్పడం జరిగింది. అంటే తీవ్రంగా అంటే తను ఒక 2 గంటల నుంచి 3 గంటలు అంటే దాదాపుగా 2-3 అవర్స్ అయితే మా అసోసియేషన్లో అయితే తను చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి లోపల. అయితే మాధవిలత కేవలం అంటే కావాలని దీనికి సంబంధించింది అంటే ఎప్పుడు అంటే వివాదాల్లో కూడా ఎక్కువగా మాధవిలత పేరైతే వినపడుతూ ఉంటుంది. ఆ మాధవిలత కూడా మన ఛానల్కి ఇచ్చిన F2Fలో కూడా చాలా క్లియర్గా అయితే చెప్పింది. అంటే దీనికి అంటే నాకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి నేను స్పందించాను అని కాకుండా మహిళల పట్ల ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఇండస్ట్రీలో అవ్వచ్చు, అటు పొలిటికల్గా అవ్వచ్చు, నేను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను, ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా నా వాయిస్ అయితే ముందు ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. అయితే మా ట్రెజర్ శివబాలాజీకి అంటే శివబాలాజీ కూడా మీడియా అయితే కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని మేము పరిగణలోకి తీసుకుంటాము, దీని మీద మేము ఈసీ మీటింగ్ ఒకటి పెడతాము, ఖచ్చితంగా దీనికి అంటే దీని నుంచి అయితే మేము ఒక క్రమశిక్షణకు సంబంధించిన కమిటీ వేసి దీనిపైన అయితే మేము చర్యలు తీసుకుంటామని కూడా శివబాలాజీ అవ్వచ్చు, అటు మాదాల రవి అవ్వచ్చు మాట్లాడడం జరిగింది మీడియాతో. అయితే ఏదైతే అంటే డిసెంబర్ 31 నైట్ ఏదైతే అక్కడ ఒక కార్యక్రమం అంటే ఏదైతే జేసీ ప్రభాకర్ రెడ్డి సంబంధించిన ఒక కార్యక్రమం ఏదైతే జరిగిందో దానికి సంబంధించిన విజువల్స్ కానీ దానికి సంబంధించిన దానిపైన అయితే నటి మాధవిలత మాట్లాడడం జరిగింది. అయితే దీనిపైన అయితే జేసీ దివాకర్ రెడ్డి కూడా తీవ్రంగా అంటే చాలా తీవ్రమైన జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా చాలా తీవ్రమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది ఆ నటి మాధవిలతపై. అయితే మాధవిలత ఒకటే చెప్తుందంటే మేము ఏదైతే Mega9 టీవీకి సంబంధించి మేము ప్రతినిధి మేమైతే ఏమి అడిగామంటే మీరు పొలిటికల్గా ఉన్నారు కదా, పొలిటికల్గా మీరు అంటే పొలిటికల్గా కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, ఇండస్ట్రీకి దీనిపై ఇండస్ట్రీకి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం ఎందుకు చేశారని మేము అడిగిన క్వశ్చన్లకు అయితే మాధవిలత అయితే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ నేనైతే ఫస్ట్ సినిమాలు యాక్ట్ చేయడం జరిగింది, నేను నటి, నేను సినిమాలో చేశాను కాబట్టి ఫస్ట్ తను సినిమా వాళ్ళని అన్నాడు, తర్వాత పొలిటికల్గా అన్నారు. అంటే నేను సినిమా వాళ్ళు అన్నారు కాబట్టి ఇది నాకు నా పైన అన్నారు కాబట్టి నేనైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పొలిటికల్గా కూడా పెద్ద స్థాయిలో అయితే నేను బీజేపీ లీడర్లకు అయితే కంప్లైంట్ పెట్టడం జరిగింది. అటు టీడీపీ జనసేనకు సంబంధించిన లీడర్లతో కూడా అంటే అటు ఆ ప్రతినిధులు ఎవరైతే ఆ డిప్యూటీ సీఎం అవ్వచ్చు, మన ఏపీ సీఎం అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా నేను పర్సనల్ కంప్లైంట్ ఇస్తాను. తదుపరిగా ఎలాంటి చర్యలు ఉండబోతాయి ఏంటనేది కూడా నేను మీడియాతో చెప్తాను, మేము ముందుకు వస్తాను కూడా ఆ మాధవిలత అయితే కరాఖండిగా అయితే చెప్పడం జరిగింది. అంటే చూడాలి ఇది ఈ వాదం ఎంతవరకు వెళ్తుందా ఏంటి, దీనిపైన జేసీ ప్రభాకర్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తాడు, దీనికి ఫుల్ స్టాప్ పడే అవకాశాలు కనపడతాయా లేదా అనేది అయితే మనం వేచి చూడాల్సిందే. Thank you so much.